ధన్యలు అనే దానికి ఏడు కూడా మనం చదువుకున్నాం, మనం ధ్యానం చేసుకున్నాం. ఏంటి ఆ ధన్యతలు ఏడు అనేది స్పష్టంగా దాన్ని ధ్యానం చేసుకున్నాం. అయితే ఈ రోజున నాలుగో వచనం మనం చదువు నాలుగో వచనం నుంచి చదువుకుందాం. యోహాను ఆసియాలో ఉన్న ఏడు సంఘములకు శుభమని చెప్పి వ్రాయినది, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉన్నవాని నుండి ఆయన సింహాసనం ఎదుటనున్న ఏడు ఆత్మల నుండి నమ్మకమైన సాక్షియు మృతులలో నుండి ఆది సంభూతుడిగా లేచిన వాడును భూపతులకు అధిపతియునైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునగాక. మనల్ని ప్రేమించుచు తన రక్తం వలన తన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్. ఆయన మనలను తన తండ్రి యగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసెను. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు. ప్రతి నేత్రం ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారు చూచెదరు, భూజనులందరూ ఆయన చూచి రొమ్ము కొట్టుకుందురు. అవును, ఆమేన్. ఈరోజు మనం చదవబడినటువంటి వాక్యంలో ఒక్క మాట స్పష్టంగా, మనం ఏ రోజుల్లో ఉన్నాం ఇప్పుడు? లెంట్ డేస్ అంటే ఏంటిది? శ్రమల కాలం అంటూ ఉంటాం. అందులో ఒక్క మాట మనం తీసుకుందాం, మనం ధ్యానం చేసుకుందాం. చూడండి, ఆరో వచనం, మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి. మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా దేవా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము నాయన. మమ్మల్ని ప్రేమించిన ప్రభువా, అయా విడిచిపెట్టకూడని భాగ్యం అనుకోలేదు కానీ పరలోక రాజ్యాన్ని విడిచిపెట్టేసిన ప్రభు, మా కొరకు నా రావతరిగి లోకానికి దిగి వచ్చిన దేవుడు, మా పాప భారమంతా కూడా సులువుగా అయా మోసిన దేవుడు, రక్తము కార్చిన దేవుడు, ప్రాణం పెట్టిన దేవుడు నాయన. మీలాంటి దేవుడు ఎవ్వరు కూడా లేరు కానీ నా ప్రభా, అవును తండ్రి, ఇదిగో చదవబడిన ప్రకటన గ్రంథములో నుంచి చదవబడిన ఆరో వచనము నాయన, మొదటి అధ్యాయం ఆరో వచనం మాకు విరిచి వడ్డించండి, అందులో లోతైన మర్మాలు మాకు తెలియచేయండి. రాత్రికాలం స్పష్టంగా అయా నా తండ్రి, మీరు ఏదైతే మాకుతో మాట్లాడుతున్నారో అది మా జీవితాలకు ఇంప్లిమెంట్ చేసుకొని మీ కొరకు జీవించడానికి నేను మీ కృప చూపించమని అయా నా తండ్రి ఆత్మ సంగములతో చెప్పుచున్న మాట చెవి కలిగిన వాడు వినుగాక అని. అవును ప్రభు, మా చెవులు తెరవచ్చేయండి, మా హృదయాలు తెరవచ్చేయండి. అవును ప్రభు, మా మనోనేత్రాలు తెరవచ్చేయండి. ఆయన మీకు వాక్యాలు విని చదవాలి, వినాలి, వాటిని గైకొనాలని వారు ధన్యులన్నావు కనుక నా ప్రభు చదువుతుండగా ధన్యత మాకు దయచేయమని. సాతానికి లయపరచండి, ఐదు బలాలు లయపరచండి. ప్రతి ఒక్కరి హృదయం ఏసునామములో తెరవబడిన ఆయన అయా నా తండ్రి, నన్ను మీ సిలువ చాటును మరుగుపరచుకు మీ స్వరంతో నాతో మాతో మాట్లాడండి బాబు. మీ మాటలు జీవపు ఊటలు మమ్మల్ని బ్రతికించేవి నాయన. ఆ మాటలు మాతో మాట్లాడి మీరు మహిమ పొందమని సమస్త మహిమ ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ ఏసు నామమున పెట్టి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఇక్కడ మనం చూస్తే నా నాలుగో వచనం, యోహాను ఆసియలోని ఏడు సంఘములకు శుభమని చెప్పి వ్రాయనిది, వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉన్నవాని నుండి ఆయన సింహాసనం ఎదుట ఏడు ఆత్మ వర్త ఎక్కడ ఎప్పుడెప్పుడు ఉన్నాడంట దేవుడు? Past, present, future. ఎప్పుడంట? గతించిపోయింది, జరుగుతున్నది, జరగబోయేది కూడా ఈ పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉందంట. కనుక ఈ మూడు కాలాల్లో ఎవరున్నారంట? నమ్మకమైన ఆయన సింహాసనం ఎదుట ఏడు ఆత్మల నుండి ఏముందంటే నమ్మకమైన సాక్షి. ఎవరు నమ్మకమైన సాక్షి? ఈ లోకంలో నమ్మకమైన వాళ్ళు ఎవ్వరు కూడా లేరండి. యేసయ్య ఒక్కడే నమ్మకమైన వాడు. ఏంటంట? నమ్మకమైన సాక్షి, ఫెయిత్ఫుల్ విట్నెస్. మృతులలో నుండి ఆది సంభూతుడిగా లేచిన వాడును. మృతులలో నుండి, the first begotten of the dead అంటారు. అంటే మృతులలో నుండి ఆది సంభూతుడిగా ఆయన మాత్రమే లేచాడు. ఆయన ఎవరైతే వెంబడిస్తారో వారు కూడా అంత్యదినమున లేపబడతారు. ఇంకొకటి ఏంటంటే ఆది సంభూతుడిగా లేచిన వాడును భూపతులకు అధిపతియునైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగును గాక. ఏంటంట? భూపతులకు అధిపతి, భూపతులకు అధిపతి అంట, the prince of the king of the all over the earth. అంటే ఈ యొక్క భూమి మీద ఉన్నటువంటి రాజులందరికీ కూడా రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయినటువంటి గొప్ప దేవుడు యేసయ్య. కనుక నమ్మకమైన సాక్షియు మృతుల నుండి ఆది సంభూతుడిగా లేచిన వాడును భూపతులకు అధిపతి అయిన యేసు క్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగును గాక. దేవునికి స్తోత్రం. దేవుని నుండి కృపా సమాధానములు మీకు కలుగును గాక అని అనలేదు, కానీ ఎంత ఇంట్రడక్షన్ ఇక్కడ ఇచ్చారు. నమ్మకమైన సాక్షి అంట నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే మృతుల నుండి ఆది సంభూతుడిగా లేచినవాడు. అంటే నమ్మకమైన సాక్షి అంటే ఏంటంటే, నేను వెళ్తాను, ఆ నరలోకంలోకి నేను వెళ్తాను, భూలోకంలో ఉన్న ఆ అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారందరూ కూడా ఏ విధంగా అయితే ఉన్నారో వారందరి పాపములు శాపములు నా మీద వేసుకుని సిలువ భారంగా మోసి వారికి విడుదల ఇస్తాను, వారికి విమోచన ఇస్తాను, రిడెంప్షన్, వారికి విమోచన నేను ఇస్తానని అక్కడ ఆ యొక్క గ్రంథాలు ఆయన అంటే ఏం చేశారంటే అంటే గ్రంథాలు విప్పారంట. మనం యెషయా గ్రంథం ఆరో అధ్యాయం మొదటి వచ్చి అక్కడి నుంచి పైనుంచి చదివితే అక్కడ రాయబడి ఉంటుంది కదా, ఏంటంటే ఆయన అది స్తుతించబడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఏముంటుందంట, గ్రంథము నేనున్నాను ఆయన తెరవబడతాం అక్కడ ఉంది. కనుక ఆ గ్రంథాలు విప్పిన వాడిగా ఉండి ఆయన ఈ లోకానికి వచ్చి ఆయన ఏదైతే చేస్తానన్నారో అదంతా కూడా చేసి ముగించాను. అది నమ్మకమైన సాక్షి. దేవునికి మహిమ కలుగును గాక. ఏంటంట ఆయన చేసి ముగించారు. ఏదైతే చేస్తానని చెప్పారో ఆ సమస్తము కూడా చేసైనా ముగించిన వారుగా ఉన్నారు కనుక ఆయన నమ్మకమైన సాక్షి. అందుకని దేవుడు అంటున్నాడు, ఆయన ఆయన మాట అంట అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్లు ఉంటుందంట. మనం కూడా అలా బ్రతకమని దేవుడు చెప్తున్నాడు. కానీ చాలా కష్టం కదా అది.
అవునంటే అవును, కాదంటే కాదని బ్రతకాలని మందిరంలో వాక్యం అన్నప్పుడైతే మనం అనుకుంటాం, కానీ బయటికి వెళ్ళిన తర్వాత ఒక్క నిమిషంలోనే ఎవరైనా ఇదంటే అబద్ధం చెప్పేస్తాం. అవునంటే అవును, కాదంటే కాదనేది ఆ మాట అది ఎలా వస్తుంది అని అంటే కనుక మన లైఫ్లో దాన్ని ఏం చేయాలంటే ప్రాక్టీస్ చేయాలంటే ఇలా ఉండకూడదు, ఎలాగే ఉండాలి అని ప్రాక్టీస్ చేసినప్పుడు అది మనం మన జీవితంలో ఇంప్లిమెంట్ చేసుకుంటానికి అవకాశం ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ఏంటండి, నమ్మకమైన సాక్షి మృతుల నుండి ఆది సంభూతుడిగా లేచినవాడు. ఆది సంభూతుడిగా అంటే ఏంటంటే అసలు ఈ ప్రపంచంలో తెరవబడిన సమాధి యేసయ్యది తప్పితే ఎవరిదన్నా ఉందా? చాలామంది చనిపోయి నేను లేస్తాను, నేను బ్రతుకుతాను, నేను అలా ఉంటాను, ఎలా ఉంటాను చాలా ఛాలెంజ్లు చేసినారు. ఉన్నా వారు ఉన్నా ఉన్నారు కానీ వారైతే ఎవరు లేచిన వారుగా ఎక్కడా లేదు. కానీ ప్రభు ఏమన్నారు, నేను చనిపోయి మూడో దినమున లేస్తానని చెప్పారు, లేచి చూపించారు. ఈ రోజున ప్రపంచం ఆల్ ఓవర్ the వరల్డ్లో తెరవబడిన సమాధి యేసయ్యది ఒకటే. దేవునికి మహిమ కలుగును గాక. క్రైస్తవులు ఘనంగా గర్వంగా చెప్పుకోవాల్సింది అంటే నా దేవుడు జీవము కలిగిన దేవుడు, ఆయన లేస్తానని చెప్పారు. చనిపోయి నేను మూడో దినము లేస్తాను అని చెప్పారు. ఖచ్చితంగా లేస్తానని చెప్పిన దేవుడు లేచి చూపించారు ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. అందుకని ఇక్కడ మృతుల నుండి ఆది సంభూతుడుగా లేచిన వాడును భూపతులకు అధిపతి, అంటే భూమి మీద ఉన్న వాళ్ళందరికీ కూడా అధిపతి అంట. యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగును గాక. కృప, గ్రేస్ అండ్ పీస్, కృప సమాధానము మీకు కలుగును గాక అని ఉంది. ఆరో వచనం మనం చదివితే, మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వాడు. మనలను ప్రేమించుచు అంటే అర్థం ఏంటండి? మనల్ని ప్రేమించటం అంటే ఎవరన్నా అండి మాకు కొంచెం అవసరతలో ఉన్నామండి, మాకు ఒక వెయ్యి రూపాయలు కావాలి, లేకపోతే ఒక పదివేలు కావాలి ఇవ్వండి అని ఎవరినైనా అడిగామనుకో, వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఇవ్వగలరా ఇవ్వలేరా? అవునా? వాళ్ళు ఇవ్వగలరా ఇవ్వలేరా? ఒకవేళ తర్వాత ఇవ్వనంటారేమో అని వాళ్ళు మంచోళ్ళ కాదా అని చూసి ఆ వెయ్యి రూపాయలు ఇవ్వాలన్నా పదివేలు ఇవ్వాలన్నా ఏం చేస్తాము? వాళ్ళు ఇవ్వగలరా ఇవ్వలేరా, మంచోళ్ళ కాదా అని మనం చూసి వాళ్ళకి ఏమైనా సాయం చేయాలంటే చేస్తాం. కానీ ప్రభు ఏం చేశాడంటే, మనం ఇంకనూ పాపులమై ఉండగానే, ఎలాగంట, మనం ఇంకనూ పాపులమై ఉండగానే మన జీవితాలు ఏం మారలేదు, అందరు దుర్మార్గతలోనే ఉన్నారు, అందరు లోకములో లయమైపోయే లోకములోనే ఉన్నారు. అయినప్పటికీ కూడా ఆయన అంట ఏ మాత్రం ఆలోచించకుండా ఆయన ప్రాణమును తృణప్రాయంగా ఎంచి మన కొరకు పెట్టడానికి ఆయన ఈ లోకానికి వచ్చారు. దేవునికి స్తోత్రం. మనలను ప్రేమించి, మనల్ని ప్రేమించి అంటే మంచి వాళ్ళని ప్రేమించి కాదంట. ఇంకా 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 మంచి మాట చెప్పాలంటే క్రైస్తవులు మన బైబిల్లో రాయబడి ఉన్నది ఏంటంటే, ఎవరికంట వైద్యుడు ఎవరికి అవసరం?
రోగికి వైద్యుడు అవసరం కానీ మంచోళ్ళకి వైద్యుడు అవసరం లేదు. అంటే మంచోళ్ళ కోసం రాలేదు కానీ ప్రభు ఎవరి కోసం వచ్చాడంటే లోకంలో లయమైపోయే వారి కోసం, నశించిన దానిని వెదికి రక్షించటానికి ఆయన ఈ లోకానికి వచ్చినటువంటి దేవుడు. కనుక దేవుని సన్నిధిలో మనం ఆయనంట మనలను ప్రేమించుచు తన రక్తము వలన మా పాపములను మనల్ని విడిపించిన వానికి, మనల్ని ప్రేమించి ఆయన రక్తం వల్ల ఏం చేస్తారంటే మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. మనల్ని ప్రేమించి ఆయన రక్తం వలనంట మనల్ని విమోచించటం, మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి. ఆయన రక్తం ఏం చేసిందండి? మన పాపముల నుండి మనలను విడిపించిందంట. విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగును గాక. ఒకసారి మన జెకర్యా గ్రంథం చూద్దామా? జెకర్యా గ్రంథం పదమూడో అధ్యాయం మొదటి వచనం చదవండి అమ్మా. జెకర్యా గ్రంథము పదమూడో అధ్యాయం మొదటి వచనం. ఆ దినమున పాపమును అపవిత్రతను పరిహరించుటకై దావీదు సంతతి వారి కొరకును యెరూషలేము నివాసుల కొరకును ఊట ఒకటి తీయబడును. దేవునికి మహిమ కలుగును గాక. ఎలాగంట ఆయన పాపం మన పాపములను పరిహరించట, మనల్ని ప్రేమించి మన పాపముల నుంచి మనల్ని విడిపించటానికంట ఆయన ఈ లోకానికి వచ్చినటువంటి దేవుడు ఆయన్ని మనం చదువుకున్నాం. ఎలా విడిపించాడు అని అంటే గనక ఇక్కడ రాయబడింది, ఆ దినమున పాపమును అపవిత్రతను పరిహరించుటకై దావీదు సంతతి వారి కొరకు. ఎవరి సంతతి అండి? యేసయ్య ఏ సంతతిలో నుంచి వచ్చాడు? యేసయ్యని గుడ్డు గుడ్డు గుడ్డోడు ఏమని పిలుస్తున్నాడు? దావీదు కుమారుడా నన్ను దాటిపోవద్దు అంటే దావీదు సంతతి వారి కొరకంట. అంటే ఎవరైతే యేసయ్య రక్తంలో కడగబడ్డారో వారి ఏమంటున్నారు, పరిహరించడానికి దావీదు సంతతి వారి కొరకును యెరూషలేము నివాసుల కొరకును ఊట ఒకటి తీయబడును. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. ఊట ఒకటి తీయబడిందంట వారందరి కోసం, యెరూషలేము నివాసుల కొరకు అంటే దావీదు సంతతి వారి కొరకు, యెరూషలేము నివాసుల కొరకు ఊట ఒకటి తీయబడును. దేవునికి మహిమ కలుగు. ఆ ఊట ఏంటో చూద్దాం ఒకసారి మనము. చూడండి, సంఖ్యాకాండం ఇరవై ఒకటి అధ్యాయం పదిహేడవ వచనం. సంఖ్యాకాండము ఇరవై ఒకటి అధ్యాయం, దయచేసి తీయండమ్మా.
అప్పుడు ఇశ్రాయేలీయులు ఈ పాట పాడిరి: బావి ఉబుకుము, దానిని కీర్తించుడి, బావి ఏలికలు దాని త్రవ్విరి.
ఆ, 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 ఆ.
తమ అధికార దండముల చేతను కర్రల చేతను జనుల అధికారులు దాని తవ్విరి.
చాలమ్మా. బావి ఉబుకు. అప్పుడు ఇశ్రాయేలులు ఈ పాట పాడిరి. పదిహేడవ వచనం, సంఖ్యాకాండం ఇరవై ఒకటో అధ్యాయం పదిహేడవ వచనం. అప్పుడు ఇశ్రాయేలు ఈ పాట పాడిరి, బావి ఉబుకుము దాన్ని కీర్తించుడి, బావి ఏలుకలు దానిని త్రవ్విరి, తమ అధికార దండముల చేతను కర్రల చేతను జనుల అధికారులు దాన్ని త్రవ్విరి. మనం ఇది చదివితే ఏమైనా అర్థమైందా మీకు?
బావి ఉబుకుము దాన్ని కీర్తించుడు. ఉబుకు అంది బాగానే ఉంది, దాన్ని కీర్తించుడి. బావి ఏలుకలు దాన్ని త్రవ్విరి. ఏలికలు అంటే ఎవరు? ఏలికలు అంటే ఎవరు? రాజులు. ఏలికలు అంటే ఏలు ఏలుబడి చేసేవారు కదమ్మా. ఏలుబడి చేసేవారంటే ఎవరు? రాజులు. రాజులు అంట. అయితే ఏలికలు దాన్ని త్రవ్వి రాజులు తవ్వారంట. ఎవరైనా బావులు ఎవరు చదువుతారు? ఎవరైనా పనోళ్ళని పెట్టించుకుని తవ్వించుకున్న వాళ్ళ దగ్గర ఉండి తవ్వించుకుంటారు కదా, పని వారి చేత తవ్వించుకు. కానీ ఈ బావి ఎస్పెషల్లీ ఈ బావి చాలా ప్రాముఖ్యమైంది కనుక ఈ బావిని ఎవరు తవ్వారంట? ఏలికలు త్రవ్వేరి. ఏలికలు దాన్ని త్రవ్విరి తమ అధికార దండముల చేతను కర్రల చేతను జనుల అధికారులు దాన్ని త్రవ్వి. అంటే దేనితో తవ్వారంట? అధికార దండముల చేతను కర్రల చేతను. అధికార దండములు అంటే ఏంటి? రాజదండం. ఇప్పుడు ఇస్తే రాజుగారి దగ్గరికి వెళ్ళినప్పుడు రాజదండం చూపిస్తే లోపలికి వెళ్ళాలి, లేకపోతే మరణశిక్ష. ఆయన చూపించారు కాబట్టి లోపలికి వెళ్ళింది. అదేంటి? రాజదండం. రాజదండం ఇక్కడ రాయబడింది ఏంటంటే అధికార దండముల చేతను కర్రల చేతను జనుల అధికారులు దానిని త్రవ్విరి. అంటే అధికార దండములు అంటే ఏంటంటే రాజులు తీర్పులు తీర్చారు. యేసయ్యకి ఏం చేశారండి? తీర్పులు తీర్చారా లేదా? ఆ రాత్రి ఆయన్ని ఆ యొక్క మనం చూస్తే ఒలీవల వనములోకి అక్కడికి వెళ్ళినప్పుడంట అక్కడ పట్టుకున్నారు ఆయన. పట్టుకుని ఏం చేస్తారంటే ఆయన ప్రార్థనకని అక్కడికి వెళ్ళినప్పుడు గెత్సెమనే వనములోనంటే ఆయన పట్టుకుని ఆ రాత్రి ఆయన తీసుకెళ్ళి ఏం తెల్లవారులు తీర్పు తీర్చి ఆ తర్వాత ఏం చేశారంటే ఆయన్ని సిలువకు అప్పగించారు. ఎంతమంది తీర్పులు తీర్చారు మనం చూస్తే యోహాను సువార్తలో పంతొమ్మిదో అధ్యాయం నాలుగో వచనం పిలాతు తీర్పు తీర్చాడు. లూకా సువార్తలు ఇరవై మూడు పద్నాలుగు నుంచి పదిహేను వరకు హేరోదు, అలాగే చాలా వాళ్ళందరూ కూడానంట ఏం చేశారండి? గబ్బత అని దాని దగ్గరికి ఆ ప్లేస్ దగ్గరికి తీసుకెళ్ళి ఆయన్ని కొరడా దెబ్బలు కొట్టి బహు భయంకరమైన తీర్పు తీర్చారు. కానీ తీర్పు తీర్చిన తర్వాత వారందరూ అన్న మాట ఏంటంటే ఈయన యందు ఏ పాపం మాకు తెలియదు, ఏది కూడా ఈయన యందు మాకు కనబడలేదు, ఈయన నిర్దోషి. ఏమంటున్నారంట? పిలాతు చేతులు కడుక్కున్నాడా? ఏమంటున్నాడు? ఈయన యందు నాకు ఏ దోషం కనపడలేదు, ఈయన నిర్దోషి అని చెప్పి ఆయన చేతులు కూడా వారందరూ కూడా ఏం చేశారంట అంటే అధికార దండముల చేతను కర్రల చేతను ఆయనకి ఏం చేశారంట? తీర్పు అంటే ఆ బావిని తవ్వారంట. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ఆ బావి తవ్వడం అంటే ఏంటంటే గనక రాజులందరూ కూడా యేసయ్యని ఈ లోకానికి వచ్చిన తర్వాత ముప్పై మూడున్నర సంవత్సరాల తర్వాత ఆయన ఎన్నో అద్భుత కార్యములు చేసి ఎన్నో ఆశ్చర్య కార్యములు చేసిన తర్వాత తను తాను బలైపోవటానికి ఈ లోకానికి వచ్చినట్టు యేసయ్యని వాళ్ళు ఏం చేశారండి? అరెస్ట్ చేశారు, తీర్పులు తీర్చారు. ఈయన యందు మాకు ఏ విధమైనటువంటి అవునా పాపం కనిపించలేదు, ఈయన చాలా మంచోడు, ఈయన చాలా పరిశుద్ధుడు, ఏ దోషం ఈయన యందు మాకు కనబడలేదు అని అంట ఆయనకి ఒక మంచి ఏం చేశారండి? అవునా వాళ్ళందరూ కూడా ఒక తీర్పు తీర్చారు. మనం కూడా నిర్గమకాండం పదిహేనో అధ్యాయంలో అక్కడ ఒక బలి చూస్తాం. ఏంటంటే అది గొర్రె పిల్లని ఏం చేశారంట? పస్కా బలి అంటారు దాన్ని. పస్కా బలి అన్నప్పుడు అంట ఒక గొర్రె పిల్ల ఎందు దాని ఎందు ఏ ముడత మచ్చ ఏ విధమైనటువంటిది దానికి దోషం ఉండకూడదు. అలాంటి గొర్రెపిల్లని ఏడాది గొర్రెపిల్లని తీసుకుని వారు ఏం చేయాలంట? గవిని వెలుపలకు వెళ్ళి దాన్ని అంద వారి కుటుంబానికి సరిపడా వారందరూ కూడా అక్కడ ఉండంట దాన్ని బలి అర్పించి దాని రక్తాన్ని తీసుకొచ్చి వారి యొక్క గుమ్మాలకి నిలువు నిలువు కమ్మికి అడ్డ కమ్మికి అంట దాన్ని రాసినప్పుడు మరణ దూత వారిని దాటిపోయిందంట. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే ఎవరైతే ఎవరైతే మరి యేసయ్య ఆయన్ని అన్ని తీర్పులు తీర్చారు. ఇక్కడ మనం చదివినటువంటి నేను సింపుల్గా మీకు చెప్పేస్తున్నాను ఇవంతా కూడా. బావి ఉవ్వకము దానిని కీర్తించుడు. ఏ బావి అంటే గనక యేసయ్య రక్తపు ఊట. అది ఏంటంట? యేసయ్య కార్చినటువంటి రక్తం. ఆ ఏలికలందరూ కూడా ఆయనకి తీర్పు తీర్చంట. ఆయన సిలువ మరణం వేసినప్పుడు అంట, ఆ సిలువ మరణం వేసి ఆ యొక్క రక్తం కారుతుంటేనంట అదే ఊటగా అక్కడ ఉందంట. దేవునికి మహిమ కలుగును గాక. ఏసై కొ యేసయ్యని వారు కొరడాలతో కొట్టినప్పుడు, ఆయన యొక్క రక్తం చివ్వున చిందినప్పుడు ఆ రక్తమంతా కూడా యెరూషలేం వీధులంతా కూడా ఆ రక్తం కారిందంట. ఎలాగండి? యెరూషలేం వీధులంతా కూడా రక్తము కారిందంట. అదంతా ఆయన అడుగులన్నీ యెరూషలేం వీధులంతా కూడా ఉందంట. అంత మాత్రమే కాదు కానీ గొల్గొతా కొండ మీద కూడా ఆ రక్తం అలా కారుతున్నప్పుడు ఆయన ఒంటిలో ఆఖరి రక్తబొట్టు కూడా లేకోకుండా ఆ రక్తమంతా కూడా ఆ ఒలికిపోయిందంట. అదంతా కూడా ఎలా ఉందంట? ఊటగా ఉందంట. ఆ ఊట ఏంటంటే ఇక్కడ రాయబడింది, దాని ఏలికలు తవ్వేరు రాజులందరూ కూడా. చెప్పనా, పిలాతుకిని హేరోదుకు అసలు పడదంట. కానీ యేసయ్యకి తీర్పు తీర్చేసరికి వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయిపోయారంట. ఎలాగా వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయిపోయి వారందరూ కూడబలుక్కుని ఏసై అంటే నీతిమంతుడైన యేసయ్యకి మరణశిక్ష విధించడానికి పాపులందరూ కూడా ఒక రకంగా ఒకటైపోయారు. ఒకటైపోయి వాళ్ళు ఏం చేశారంటే ఆయన్ని ఆ కర్రల చేత, రాజదండముల చేతను, కర్రల చేతను వారిని కొట్టి. ఇంకొక మాట మనం చదివితే కనుక మీకా మీకా గ్రంథంలో ఐదో అధ్యాయం మొదటి వచనం ఒక్కసారి చదవండి, అక్కడ కూడా రాయబడి ఉంటుంది. మీకా గ్రంథం ఐదో అధ్యాయం ఒకటి మొదటి వచనం.
అయితే సమూహములుగా కూడుదానా, సమూహములుగా కూడుము, శత్రువులు మన పట్టణం ముట్టడి వేయుచున్నారు.
శత్రువులు మన పట్టణమును ముట్టడి వేయుచున్నారు, వారు ఇశ్రాయేలుల న్యాయాధిపతిని కర్రతో చెంప మీద కొట్టుచున్నారు. ఏం చేస్తున్నారంటే వారు కర్రతో చెంప మీద కొట్టుచున్నారు. అంటే వారు యేసయ్యని ఏం చేశారండి? చెంపల మీద కొట్టారా? గడ్డపు వెంట్రుకలు పెరికారా? ఉమ్మూసారా? ఎంత భయంకరమైన బాధ పెట్టారో కదా. ముళ్ళ కిరీటం ఆయన తల మీద పెట్టారు. అంత మాత్రమే కాదు కానీ ఆయన కొరడాలతో కొట్టారు, పక్కన బళ్ళెంతో పొడిచారు. అసలు ఆయన ఒంట్లోనంట ఎంత మాత్రం కూడా ఒక్క ఆఖరి రక్త రక్తపు చుక్క బొట్టు కూడా లేకుండానంట మొత్తం రక్తం అంతా కారిపోయి ఇంకేం కారిందంట? నీరు కూడా.
దాన్ని ఏమంటారు? ప్లాస్మా లెమ్మ అంటారు మెడికల్ భాషలో కదా. ఏమంటారు? ప్లా ఆ నీరు కూడా గారిపోయిందంట. ఆఖరిన ఆ నీరు కూడా బయటకు వచ్చేసిందంట. అంతగా ఆయన రక్తం అంతా కూడా కార్చేసినటువంటి దేవుడు. మనం చదువుకున్నాం చూసావరా ఇందాక జెకర్యా గ్రంథం పదమూడు అధ్యాయం మొదటి వచనంలో ఉన్న మాట. ఆ దినమున ఏంటంట మళ్ళీ చదవండి, పదమూడు, జెకర్యా గ్రంథం పదమూడు.